రామో విగ్రహవాన్ ధర్మః. మానవ సంబంధాలు గతి తప్పి వికృత విశృంఖల ప్రవర్తన వెర్రితలలు వేస్తున్న ఈ రోజుల్లో మనిషి మనిషిలా ఎలా జీవించాలన్న విషయాన్ని తెలుసుకోవడానికి శ్రీరాముని జీవితాన్ని అధ్యయనం చేయవలసిన అవసరం మునుపటి కంటే చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లోనే రామకథ శ్రవణం, రాముని గుణగణాల అధ్యయనం, రాముని అనుసరించే ప్రయత్నం చేయటం ఎక్కువ అవసరం. రాముడిని దేవుడిగా కొలవటం ముమ్మాటికి తప్పు కాదు. కానీ రాముడిని దేవుడిగా ఆరాధిస్తూనే రాముడి జీవితం నుంచి మనం ఎలా జీవించాలి అన్న అంశాన్ని నేర్చుకోవటం అంతకంటే ముఖ్యం. తండ్రి నేరుగా అడవులకు వెళ్ళమని చెప్పలేదు. పైపెచ్చు వెళ్ళవద్దని బతిమాలుతున్నాడు. అయినా తండ్రి ఏనాడో ఇచ్చిన మాట వ్యర్థం కారాదని, తద్వారా తండ్రికి అసత్య దోషం అంటరాదన్న రాముని తపన ఎంతో విశేషమైంది. తండ్రి మరణించాక అతని అప్పులతో మాకు సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అప్పుల వాళ్లను బుకాయిస్తున్న నేటి సంతానం రాముని నుంచి ఎంతో నేర్చుకోవాలి. తల్లిదండ్రులను అనాథాశ్రమాలలో చేర్చి వదిలించుకునే ప్రయత్నాలు చేయడం, ఆస్తిపాస్తుల కోసం అవసరమైతే తల్లిదండ్రులను సోదరులను తుదముట్టించడానికి వెనుకాడని నేటి యువత రాముని పితృప్రేమ నుంచి, సోదర ప్రేమ నుంచి ఎన్నో గుణపాఠాలను నేర్చుకోవాలి. వికృత అసహజ సంబంధాలు అనే భూతం జడలు విప్పి నృత్యం చేస్తున్న ఈ రోజుల్లో రాముని ధర్మబద్ధమైన వైవాహిక జీవిత నిష్ఠ, ఏకపత్నీవ్రత నియమం, సుందరాంగి తనంత తాను వలచి వచ్చి వరించిన కన్నెత్తైనా చూడని నిగ్రహ సంపత్తి, నేటి యువతరానికి మార్గదర్శకాలు. రామకథ ఈనాటి సమాజానికి కూడా గురుస్థానంలో నిలుపుకోవలసిన మహాకావ్యమే. రాముడు నేటికి మనకు మార్గదర్శకుడే. నాటికి నేటికి ఏనాటికి రాముని శీల సంపద, గుణ సంపత్తి అగాధమైన అమృత సాగరం. సర్వకాలాలకు సర్వదేశాలకు ఒక దీపస్తంభం రాముని వ్యక్తిత్వం. జన్మతః రాక్షసుడైన రామబాణ స్పర్శతో విశేషమైన పరివర్తనకు లోనైన మారీచుడు రాముని వ్యక్తిత్వాన్ని, దివ్యత్వాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకున్న ధన్యజీవి. అతని మాటల్లోనే రాముని గురించిన ఏకవాక్య సమగ్ర వివరణ రామో విగ్రహవాన్ ధర్మః, మూర్తీభవించిన ధర్మమే రాముడు. ఈ ఒక్క వాక్యం శ్రీరాముని పరిపూర్ణమైన మానవత్వానికి, దివ్యత్వానికి దర్పణం పడుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శుభం భూయాత్.